Welcome to Prajaakshethram. నాటితరం రాజకీయాల్లో కులాలపై నేరుగా వ్యాఖ్యలు చేయడానికి పార్టీల నేతలు ఒకింత భయపడుతూ సంకోచించేవారు. కానీ ఇప్పుడు మాత్రం పార్టీల నాయకులే కాదు, ఏకంగా ముఖ్యమంత్రి పీఠంపై ఉన్నవారే కులాల ప్రస్తావన చేస్తూ రాజకీయాల్లో కుల ప్రాబల్యాన్ని పెంచుతున్నారు. మనం ఉన్న చోటనే మన మెదడును ఉంచి ఆలోచిస్తే జాతి అంటే ఒక సామాజిక వర్గమో లేదా వర్గ సమూహమో అనిపిస్తుంది. అదే మన మెదడును విశాలపరిచి ఆలోచిస్తే జాతి అంటే ఒక ప్రాంతం లేదా దేశం యొక్క ప్రజ అని అనిపిస్తుంది. తెలుగు జాతి, భరత జాతి అలా ఆలోచిస్తే పుట్టిన పదాలే. జాతి యొక్క అర్థం, నిర్వచనం చెప్పే వ్యక్తి యొక్క ఆలోచనపై ఆధారపడి ఉంటుంది. తాజాగా రేవంత్ రెడ్డి గారు బీఆర్ఎస్ అధినేత KCR గారిని విమర్శించే క్రమంలో ఆయన ఏ జాతి అంటూ KCR గారిపై చేసిన ఏకవచన సంబోధన కొందరు వెలమ వర్గ నాయకుల పేర్లు చెప్తూ KCR గారు ఆ కులానికే జాతిపిత కావచ్చేమో కానీ తెలంగాణకు కాదని చెప్పే ప్రయత్నం చేశారు. మహాత్మా గాంధీ గారిని జాతిపితగా అభివర్ణిస్తున్నామంటే అది దేశానికి స్వాతంత్ర సాధనకు గుర్తింపుగానే తప్ప ఆయన కులానికి జాతిపితగా కాదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక గొప్ప ప్రాజెక్టులను, యుద్ధ నౌకలను జాతికి అంకితం చేస్తున్నామంటూ ప్రకటిస్తుంటాయి. అంటే ఆయా ప్రాజెక్టులను ప్రారంభించిన ముఖ్యమంత్రి లేదా ప్రధానమంత్రి గారి కులానికి అంకితమిస్తున్నట్టు కాదు. KCR గారిని తెలంగాణ జాతిపితగా తెలంగాణ ప్రజలు భావిస్తున్నారా లేదా, తెలంగాణ రాష్ట్ర సాధనలో, తెలంగాణ పాలనలో KCR గారి ముద్రను, ఆనవాళ్లను ప్రజలు గుర్తిస్తారా లేదా అనేది పక్కకు పెడితే తెలంగాణ సాధించిన వ్యక్తిగా, తెలంగాణలో రైతు ఆత్మహత్యలు దాదాపు లేకుండా చేసిన వ్యక్తిగా, ఫ్లోరైడ్ను తరిమి కొట్టిన వ్యక్తిగా, పౌష్టికాహార లోపంతో పురిటి చావులు లేకుండా చేసిన వ్యక్తిగా, పట్టణ ప్రగతితో పాటు గ్రామీణ ప్రగతిని సాధించిన వ్యక్తిగా, ఇలా తన పాలనలో దాదాపు అన్ని రంగాల్లో తెలంగాణను అగ్రస్థానంలో నిలిపిన వ్యక్తిగా మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ గణాంకాలు చెబుతూనే ఉంటాయి. అందుకు తగ్గట్టే తెలంగాణ సాధనలో KCR గారి పాత్ర, పాలనలో ఆయన ముద్ర, ఆనవాళ్లను తెలంగాణ చరిత్రలో ఖచ్చితంగా లిఖింపబడే ఉంటాయి.